Viewers, welcome to my YouTube channel Anshu Tuffy sarees and daily wear sarees. ఈ రోజు మనం చూడబోయే సారీస్ కలెక్షన్ వచ్చేసి టోటల్ గా ఫ్యాన్సీ కలెక్షన్ అన్నమాట. ఇవి మనకి ఆ, చాలా రేట్లో అయితే మనకి ఇన్స్టాగ్రామ్ లో అవైలబుల్ ఉన్నాయండి. మన దగ్గర రేట్ తక్కువ ఉంటుంది, ప్లస్ మనకి ప్యూర్ మెటీరియల్ అయితే దొరుకుతుంది. ఆ, ఇప్పుడు ఎంత క్వాంటిటీ ఉంది అనేది కూడా నేను మీకు చూపిస్తానండి. చాలా బాగుంటాయి సారీస్ అన్ని కూడా. కలర్స్ కూడా మనకి అవైలబుల్ ఉన్నాయి. స్టాక్ అయితే ఎక్కువ స్టాక్ లేదు, మనకి ఒక సెవెన్ టు ఎయిట్ సెట్స్ వరకు అయితే ఉన్నాయి. మీరు ఇక్కడ చూడొచ్చు, కలర్స్ అన్ని కూడా మొత్తం సపరేట్ సపరేట్ గా పెట్టాము. ఎయిట్ టు నైన్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మొత్తం మనకున్న సెట్స్ అన్ని కూడా ఇక్కడే మేము సెట్ చేసామన్నమాట. కలర్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. కొత్తగా వచ్చినటువంటి వెరైటీ అండి. అండ్ దీంట్లో మనకి క్లాత్ వేరియేషన్ లో కూడా దగ్గర దగ్గరగా ప్రింట్ ఉంటుంది, కానీ యాజ్ it is print కాదు, దగ్గర దగ్గరగా ఉంటుంది అనమాట. అంటే మనకి చందేరి మీద కూడా వేస్తున్నారు. సిక్స్ నైన్టీ నైన్ రూపీస్ లో మనం చందేరిలో చూసాం కదా, ఆ వెరైటీలో కూడా మనకి ఇలాంటి ప్రింట్ అనేది కనిపిస్తూ ఉంటుంది. కొంచెం మీరు చూసుకుని తీసుకోండి. ఇది వచ్చేసి పేపర్ సిల్క్ మెటీరియల్ మీద మనం డిజైన్ చేసినటువంటి సారీస్ చూడబోతున్నాం. ఓకే, మీకు స్క్రీన్ మీద టూ నెంబర్స్ అయితే ఇచ్చామండి. ఆ టూ నెంబర్స్ కి గూగుల్ పే మాత్రమే ఉంది. ఫోన్ పే కానీ, అమెజాన్ పే కానీ, పేటిఎం కానీ, క్రెడ్ యాప్ కానీ, ఇంకా ఏ యాప్లు కూడా లేవు. ఓన్లీ మనకి గూగుల్ పే మాత్రమే ఉంది కాబట్టి ఇంకా మాకు కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది. మీరు అడిగిన తర్వాత మా వాళ్ళు మీకు ఏ నెంబర్కి పే చేయాలి అనేది కూడా మీకు ఒక కాపీ పేస్ట్ అయితే చేస్తారు. అదే నెంబర్కి మీరు చక్కగా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ పెట్టండి. ప్రాసెస్ ఏంటి అంటే, శారీస్కి ప్రతి శారీకి కూడా నంబర్ ఇస్తూ ఉంటాము. ఆ నెంబర్ ప్రకారం మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, ఒకసారి నంబర్ ఏమా, నంబర్తో ప్రకారం ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని మాకు వాట్సాప్ మాత్రమే చేయండి. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమే చేస్తున్నాము. ఆ తర్వాత మా వాళ్ళు మీకు రిప్లై ఇస్తారండి. ఉంటే కనుక పే చేయండి అని సో అండ్ సో నెంబర్కి అని చెప్పేసి మీకు రిప్లై ఇస్తారు. ఫైవ్ టు టెన్ మినిట్స్ మాత్రం హోల్డ్ చేసి పెట్టగలం. ఆ లోపు మీరు పే చేసేసి మీరు చక్కగా స్క్రీన్ షాట్ పెట్టేస్తే ఓకే, స్క్రీన్ షాట్ పెట్టేసి అడ్రస్ పెట్టేసేయండి. ఆ లేదు అంటే కనుక ఫైవ్ మినిట్స్ తర్వాత, టెన్ మినిట్స్ తర్వాత తర్వాత మీరు పే చేసే లెక్కనైతే కనుక పే చేసే ముందు ఒకసారి ఆ శారీ ఉందా లేదా అనేది కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మాత్రమే పే చేయండి. ఓకేనా? మెటీరియల్ మాత్రం చాలా బాగుంటుందండి. అలాగే మా ఇన్స్టాగ్రామ్ ఉంది, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్లో రేటు వేరే ఉంటుంది, ఇక్కడ యూట్యూబ్లో రేట్ వేరే ఉంటుంది. సో మీకు అక్కడ రేట్ తక్కువైతే అక్కడ స్క్రీన్ షాట్ తీయండి, ఇక్కడ రేట్ తక్కువైతే ఇక్కడ స్క్రీన్ షాట్ తీసి మాకు పంపిస్తే మేము రేట్ ఏది తక్కువైతే మీరు స్క్రీన్ షాట్ పంపించారో అదే రేట్కి మీకు సారీ ఇవ్వడం జరుగుతుంది. సో మా ఇన్స్టాగ్రామ్ని కూడా మీరు ఫాలో అయిపోండి. ఈ సారీ వచ్చేసి మీకు పేపర్ సిల్క్ మెటీరియల్లో వస్తుందండి. అంటే కొత్తగా వచ్చింది మనకి. పేపర్ సిల్క్లో కూడా కాస్ట్లీలో ఉన్నాయి అండ్ నార్మల్ రేంజ్లో కూడా ఉంటాయి. మనం అందరం కూడా అఫోర్డబుల్గా మనం తీసుకునే రేట్లోని ఇప్పుడు మనం సారీస్ అనేది చూడబోతున్నాము. చక్కగా మనకి ఆఫీస్ పర్పస్ కానీ చాలా డీసెంట్ లుక్ అండ్ స్టైలిష్గా ఉండే విధంగా ఈ సారీస్ అన్ని కూడా డిజైన్ చేశారు. చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంటాయి, అదైతే మీరు గుర్తుపెట్టుకోండి. All over India free shipping కాబట్టి మళ్ళీ షిప్పింగ్ ఛార్జ్ ఎంత అనేది కూడా అవసరం లేదు. మా స్క్రీన్ మొత్తం చూస్తే మీకు డీటెయిల్స్ అన్ని కూడా క్లియర్గా అర్థమైపోతాయి. దీంట్లో పైన ఒక చిన్న జరీ బోర్డర్ ఇచ్చారండి. ఇది వీవింగ్ అన్నమాట. ఇది foil print type of design కాదు. శారీ మొత్తం కూడా మీకు గోల్డ్ కలర్ డిజైన్ కనిపిస్తుంది కదా బ్లాక్ కలర్ మీద.
ఇది గోల్డ్ కలర్ డిజైన్ కాదు అండి, బిస్కెట్ కలర్ వస్తుంది కదా, ఆ డిజైన్లో ఇచ్చారు. పోయే ప్రింట్ కూడా కాదు, అది హండ్రెడ్ పర్సెంట్ నాది గ్యారంటీ, పోతుంది. నెక్స్ట్ సెకండ్ వైపు ఇదంతా కూడా మనకి సెల్ఫ్ డిజైన్ లాగా, అంటే సన్నటి లైన్ ఓన్లీ అవుట్ లైన్ లాగా డిజైన్ వచ్చింది కదా. సెకండ్ వైపు బోర్డర్లో మాత్రం మనకి ఇలా కొంచెం స్టైలిష్గా ఇచ్చారు, హెవీగా కనిపించేలాగా ఇచ్చారు. ఇట్లాంటి శారీస్ మీరు చందేరి ఫ్యాబ్రిక్ ఉంది కదా, సెకండ్ వైపు బోర్డర్ మాత్రమే హైలైట్ చేస్తూ ఉంటారు. వాటిల్లో చూసారు, వాటిల్లో కూడా మనకి ఇలాంటి డిజైన్ అనేది వచ్చింది, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇది మనకి పళ్ళు పార్ట్ అండి. పళ్ళు అనేది మనకి ఈ స్టైల్లో ఇలా డిజైన్ చేశారు పళ్ళు. దీనికి బ్లౌజ్ వచ్చేసి లైన్స్ వైజ్గా వస్తుందండి. బ్లౌజ్ ఆల్ కలర్స్ యూజ్ చేశారు. ఇట్లా లైన్స్ వైజ్గా మనకి బ్లౌజ్ అనేది కనిపిస్తుంది. ప్రతి శారీకి కూడా అండి నంబర్ అనేది ఇస్తాం కాబట్టి మీరు కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా మీకు ఏ నెంబర్ శారీ కావాలో, ఏ నెంబర్ శారీ నచ్చుతుందో చూసుకుని ఆ స్క్రీన్ షాట్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు మనం శారీ నెంబర్ టూ చూద్దాము. నంబర్ వచ్చేసి two number, the light purple colour combination sari వస్తుందండి. చాలా లైట్ పర్పుల్ కలర్ అనమాట, వంగ పువ్వు రంగు అంటారు కదా, ఆ కలర్లో మనకి శారీ అనేది డిజైన్ చేశారు. ఇలా బాగుంటుంది, కలర్ఫుల్గా కనిపిస్తుంది and cool and pleasant colour అనమాట. ఇందులో శారీస్ అన్నీ కూడా అండి చక్కగా మనకి స్టేటస్ కూడా పెట్టేస్తూ ఉంటాం. ప్రతి శారీ కూడా నంబర్తో సహా స్టేటస్ అనేది పెడుతూ ఉంటాం. మీరు మా స్టేటస్లో చూసి కూడా మీరు ఆర్డర్ అనేది చేసేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే లింక్ కూడా మేము అక్కడ పోస్ట్ చేస్తాం కాబట్టి లింక్ ఒకసారి చూసి శారీ మెటీరియల్ ఏంటి, శారీ కాస్ట్ ఏంటి, అన్ని డీటెయిల్స్ మీరు తెలుసుకుని శారీ ఆర్డర్ చేసుకుంటే బాగుంటుంది అనేది జస్ట్ నా ఒపీనియన్ మాత్రమే. శారీ నెంబర్ టూ, ఇది కలర్ కాంబినేషన్ చూడండి, వంగ పువ్వు రంగులో వచ్చింది. సెకండ్ వైపు బోర్డర్ అంతా మనకి ఇలా ఇచ్చారు. మనకి ఇక్కడ నేను మీకు చెప్పలేదు అండి, ఎల్లో కలర్ అండ్ ఆరెంజ్ కలర్తో కౌ అంటే కామధేను డిజైన్ ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేశారనమాట. దీ కామధేను డిజైన్ వచ్చినటువంటి శారీస్ అన్నిటినీ కూడా మనం పిచ్వాయి ప్రింట్ అంటాం కదా, అదే టైప్ డిజైన్ అనేది మనకి ఇక్కడ కూడా యాడ్ చేశారు. ఇది మనకి పళ్ళు, పళ్ళు చూసారా ఇట్లా ఉంటుంది. అంటే బోర్డర్లో మనకి ఏదైతే డిజైన్ వచ్చిందో సేమ్ యాజ్ it ఈస్గా అదే మనకి పళ్ళులో కూడా ఉంది. ఇట్లా వంగ పువ్వు రంగు బ్యాక్గ్రౌండ్లోనే మనకి ఆల్ కలర్స్ యూజ్ చేస్తూ లైన్స్ వైజ్గా ఇచ్చారు. ఒక్కసారి శారీ మళ్ళీ పెట్టుకుని మీకు చూపిస్తాను. ఇన్ కేస్ మీరు స్క్రీన్ షాట్ కనుక తీసుకోకపోతే స్క్రీన్ షాట్ ఇలా తీసేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ నేను ఇంకొక శారీ అనేది చూపిస్తాను మీకు. Number three, light sandal yellow colour అండి. నంబర్ వచ్చేసి శారీ నెంబర్ త్రీ. ఈ శాండిల్ ఎల్లో కలర్లో కూడా మనకి పిచ్వాయి ప్రింట్ అనేది చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో, చాలా మంచిగా వచ్చింది శారీ అంతా కూడా, కలర్ఫుల్ గా కూడా కనిపిస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మీరు చూడండి, నేను లాంగ్ వెళ్ళి చూపిస్తున్నాను కదా, మొత్తం శారీ అంతా ఇలా ఉంటుంది. వీటికి సంబంధించిన ఫొటోస్ కూడా మేము మా స్టేటస్ లో పెడతాము. మీరు Anshu Tuffy number and daily wear number రెండు నంబర్స్ ఉన్నాయి కదా, రెండు నంబర్స్ ని యాడ్ చేసి పెట్టుకోండి సిస్టర్స్. కాకపోతే ఏంటంటే మేము అన్ని ఒకటే దాంట్లో పెట్టాలి, ఒక ట్వంటీ ఫొటోస్ అంటే మాకు కష్టం అవుతుంది, ప్లస్ స్టేటస్ కూడా పోవట్లేదు.
సో Anshu Tuffyలో దానికి సంబంధించిన వీడియోకి మేము స్నాప్స్ పెడతాం. డైలీ వేర్ శారీస్కి దానికి సంబంధించినటువంటి శారీస్కి పిక్స్ పెడతాం. అది చూసుకుని అదే నెంబర్స్కి ఆర్డర్ చేసుకోండి, పర్వాలేదు. లేదు అంటే కనుక పేమెంట్ ఒకటే దానికి, దాంట్లో ఒకటి దీంట్లో ఒకటి ఆర్డర్ చేసుకున్నామని చెప్పినా కూడా ప్రాబ్లం లేదు. కాకపోతే ఒకటే దాంట్లో పెట్టడానికి ట్రై చేస్తాం, మీకు కన్ఫ్యూజ్ అవ్వకుండా అదే అదే నెంబర్కి పేమెంట్ చేయడానికి ఉంటుంది, ట్రై చేస్తాం. ఓకే, శారీ లుక్ వైజ్ ఇది. ఇందులో మనకి పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. దీనికి బ్లౌజ్ మాత్రం మనకి లైన్స్ వైజ్గా ఇంతకు ముందు మనం చూసాం కదా, శారీ బేస్ ఏ కలర్ అయితే ఉందో అదే కలర్లోనే మనకి బ్లౌజ్ అనేది వచ్చింది. ఇవి కట్టుకుంటే మాత్రం చాలా చాలా క్లాసీ అండ్ స్టైలిష్గా కనిపిస్తాయని. నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దాం. శారీ నెంబర్ ఫోర్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. చక్కగా నంబర్తో సహా తీసుకోండి. శారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని మెన్షన్ చేయండి. మెన్షన్ చేసిన తర్వాత మా వాళ్ళు రిప్లై ఇస్తే దాని ప్రకారం మీరు చక్కగా ఫాలో అయిపోండి. కొంచెం ఫాస్ట్గానే అయిపోతున్నాయి సిస్టర్స్. ఒకవేళ ఇన్ కేస్ కనుక ఎక్కువ మంది అడిగితే కనుక మళ్ళీ నేను ఈ సారీస్ రీస్టాక్ అయితే చేపించడానికి ట్రై చేస్తాను, గుర్తుపెట్టుకోండి. ఇందులో చందేరి ఫ్యాబ్రిక్లో వచ్చినాయి. ఇప్పుడు మనం చూసేది పేపర్ సిల్క్ మెటీరియల్లో చూస్తున్నాం. సెకండ్ వైపు ఇది మనకి గ్రీన్ యాపిల్ కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ కాంబినేషన్ బేస్ వచ్చేసి సెల్ఫ్ డిజైన్ లాగా అవుట్లైన్ ఇచ్చేసారు. ఇక్కడ మనకి కామధేను డిజైన్ కూడా యాడ్ చేశారు. మొత్తం సారీ అంతా కూడా స్కర్ట్ బోర్డర్ మోడల్లో ఉంటుంది. పర్ఫెక్ట్ గా కట్టుకుంటే కనుక ఇది ఒక టూ థౌజండ్ రూపీస్ సారీ కట్టుకుంటే మీకు ఎంత మంచి లుక్ అయితే వస్తుందో అంత బ్యూటిఫుల్ గా కనిపిస్తుంది. ఇది మనకి బ్లౌజ్ పార్ట్ అన్నమాట. టోటల్ గా ఎంటైర్ లుక్ సారీ మీరు చూడాలి అంటే ఈ స్టైల్లో ఇలా ఉంటుంది. నెక్స్ట్ మనం ఇంకొక సారీ చూద్దాం. శారీ నెంబర్ ఫైవ్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. అలాగే ఈ శారీ వచ్చేసి మనకి milky white colour combination base వచ్చిందండి. శారీ మొత్తం మనకి ఇలా ఉంటుంది ఆల్ ఓవర్. చాలా అంటే చాలా పర్ఫెక్ట్ గా ఉంది. కలర్ కాంబినేషన్ మాత్రం చాలా మంచిగా ఇచ్చారు. అలాగే ఈ శారీకి ఇది మనకి పళ్ళు పార్ట్ అన్నమాట. పళ్ళు అనేది ఇలా వచ్చింది. అలాగే బ్లౌజ్ ఇలా వచ్చింది. గూగుల్ పే మాత్రమే చేయండి. అలాగే minimum five working days D T D C పడుతుంది. టెన్ వర్కింగ్ డేస్ వచ్చేసి మనకి పోస్టల్ పడుతుందండి. ఇన్ కేస్ మీకు పోస్టల్ సర్వీస్ కనుక కావాలి, మీ ఏరియాకి డిటిడిసి సర్వీస్ కనుక లేదు అనుకున్నట్లయితే ప్రతి ఆర్డర్లో కూడా అండి, లాస్ట్ టైం పోస్టల్కి పంపించారు కదా మళ్ళీ ఇప్పుడు పంపించేస్తారులే అని అనుకోకుండా కంపల్సరీ పోస్టల్కి మాత్రమే పంపించండి అని మెన్షన్ చేస్తే మీ పేమెంట్ నోట్ చేసుకునేటప్పుడు పక్కన పోస్టల్ అని రాసుకుంటారు, పోస్టల్కి మాత్రమే పంపిస్తారు. అదైతే గుర్తుపెట్టుకోండి, ప్రతి ఆర్డర్లో కూడా చెప్పండి. ప్యాక్ ఫోటో పెడతాం కదా, ప్యాక్ ఫోటో పైన మీకు ఏదైతే ట్రాకింగ్ నెంబర్ ఉంటుందో ట్రాకింగ్ నెంబర్ పైన మేము ఒక డేట్ వేస్తాం చూడండి. ఆ డేట్ నుంచి మీరు five working days ten working days count చేసుకోండి. పార్సిల్ ఫోటో సారీ పార్సిల్ వచ్చిన తర్వాత ఓపెన్ చేసే వీడియో తీయడం మాత్రం మర్చిపోవద్దు. పార్సిల్ ఓపెన్ చేసి స్టార్టింగ్ నుంచి మీకు వీడియో ఉండాలి. నెక్స్ట్ ఇంకొకసారి చూద్దాం. శారీ నెంబర్ సిక్స్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ప్రతి శారీకి మేము నంబర్ అయితే ఇస్తున్నామండి. Light baby pink colour combination sari అన్నమాట. ఈ శారీలో మనకి చక్కగా కలర్ఫుల్ గా మల్టీ కలర్ కాంబినేషన్ లో కలర్ఫుల్ గా మనకి ఇక్కడ డిజైన్ చేశారు.
అన్ని శారీస్కి కూడా అండి బేస్ ఏ కలర్ అయినా అవనివ్వండి, ఇక్కడ ప్రింట్ ఏదైతే మనం చూస్తున్నామో ఇది మాత్రం సేమ్ కలర్ ప్రింటే మల్టీ కలర్లో వచ్చింది. సో మల్టీ కలర్ అంటే ఏ కలర్ బేస్కైనా సరిపోతుంది కాబట్టి అన్నిటికీ ఒకటే ప్రింట్ వేసేసారనమాట. జస్ట్ ఇక్కడ కలర్ కాంబినేషన్ ఇక్కడ కలర్ కాంబినేషన్కి తగ్గట్టు దాని మీద వచ్చే అవుట్లైన్ డిజైన్ అనేది కలర్ కాంబినేషన్ అనేది చేంజ్ అవుతుంది. ఇది మనకి పళ్ళు పళ్ళు ఇలా ఇచ్చారు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంది. ఇన్స్టాగ్రామ్ కూడా ఉందండి, Anshu Tuffy శారీస్ అని ఒకటి ఉంటుంది, డైలీ వేర్ శారీస్ అని ఒకటి ఉంటుంది. రెండు ఇన్స్టాగ్రామ్స్ని కూడా మీరు ఫాలో అవ్వచ్చు. ఇక్కడ రేటుకి మన ఇంకొక ఇన్స్టాగ్రామ్ రేట్కి కూడా వేరియేషన్ ఉంటుంది. చాలా మంది పాపం అంటే కొంతమంది అది విని అక్కడికి వెళ్ళి చూసి ఆ రేటు ప్రకారం శారీస్ అనేది ఆర్డర్ చేసుకుంటున్నారు. కొంతమందికి అర్థం కాక పాపం ఇక్కడ రేట్ ఎక్కువలో తీసుకుంటున్నారు. అంటే పెద్ద వేరియేషన్ అయితే ఏమీ ఉండదు కానీ అండి, టెన్ రూపీస్ నుంచి థర్టీ రూపీస్ వేరియేషన్ ఉంటుంది. ఒక్కొక్క ఒక్కొక్క దాంట్లో ఫిఫ్టీన్ రూపీస్ ఉంటుంది, ఒక్కొక్క దాంట్లో ట్వంటీ రూపీస్ తక్కువ వస్తుంది, అట్లా ఉంటుంది. కాబట్టి మీకు కొంచెం తక్కువ చిన్న అమౌంట్ అయినా సరే మనకి ఇంపార్టెంట్ కదా, కొంచెం అమౌంట్ అయినా సరే మీరు అక్కడ తీసుకున్నారనుకోండి కొంచెం తగ్గుతుంది అనమాట. ఇన్స్టాగ్రామ్కి యూట్యూబ్కి కొంచెం వేరియేషన్ ఉంటుంది. ఒక్కొక్కసారి మనకి యూట్యూబ్లో తక్కువ పెడతాం, అక్కడ ఎక్కువ పెడతాం. కాబట్టి రెండు చూడండి. ఆ ఇన్స్టాగ్రామ్ లింక్ అనేది మేము ఇక్కడ డిస్క్రిప్షన్లో ఇస్తాము, చక్కగా మీరు దాని ప్రకారం అక్కడ ఫాలో అయిపోండి. శారీ లుక్ చూసారు కదా ఎలా ఉందో. నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తా. శారీ నెంబర్ సెవెన్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మనకి light Lux green colour combination and sea sea green అంటారు కదా, ఆ కలర్ కూడా అండి. మొత్తం శారీ అంతా ఇలా ఇలా ఉంటుంది. అలాగే చెప్పాను కదా మల్టీ కలర్లో ప్రింట్ ఉండడం వల్ల అన్ని అన్ని కలర్స్కి కూడా చక్కగా సెట్ అయిపోతుందని, అది ఇలా అనమాట. ఈ శారీలో మనకి పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. ఎల్ షేప్ డిజైన్ వస్తుంది. అంటే ఎల్ షేప్ మీన్స్ సెకండ్ వైపు బోర్డర్, అదే మనకి ఎల్ షేప్లో పళ్ళులో కూడా టర్న్ చేస్తారనమాట. దీంట్లో ఇది మనకి బ్లౌజ్ పార్ట్, చక్కగా మనకి లైన్స్ ఇచ్చారు. ఆల్ కలర్స్తో లైన్స్తో మనకి బ్లౌజ్ అనేది వచ్చింది. మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ స్టైల్లో ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దాం. శారీ నెంబర్ ఎయిట్ నెంబర్ నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి మనకి కొంచెం క్రీమ్ కలర్ వచ్చిందండి. శారీ వచ్చేసి కొంచెం క్రీమ్ కలర్. ఇంతకుముందు మనం white colour milky white colour base చూసాము, దగ్గర దగ్గరగానే ఉంటుంది, కాకపోతే కొంచెం డార్క్ కలర్ వస్తుంది అనమాట. అందులో మనకి ఈ ప్రింట్ అనేది సేమ్ యాజ్ it is ఇచ్చారు మల్టీ కలర్ కాంబినేషన్లో. శారీ కట్టుకుంటే లుక్ వచ్చేసి మీకు ఇలా ఉంటుంది, చూసుకోండి. అలాగే దీనికి సంబంధించినటువంటి ఫొటోస్ని కూడా మా స్టేటస్లో, వాట్సాప్ స్టేటస్లో పెడతాము. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, బ్లౌజ్ వచ్చేసి లైన్స్ వైజ్గా మనకి బ్లౌజ్ వచ్చింది. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఒకే ఒక్క శారీ ఉందండి. కొంచెం సేపు ఓపిక పట్టారంటే అది కూడా మీకు చూపించేస్తా. Sari number nine, last and final colour అన్నమాట ఇది. నేను మళ్ళీ చెప్తున్నాను, మధ్యలో నుంచి చూసే వాళ్ళకి నేను స్టార్టింగ్లో చెప్పింది అర్థమైనా అర్థం కాకపోయినా, దీంట్లో మనకి చందేరి ఫ్యాబ్రిక్లో కూడా మనకి ఇలాంటి ప్రింట్ అనేది మీరు చూస్తూ ఉంటారు. అలాగే ఇప్పుడు మనం చూసేది పేపర్ సిల్క్ మెటీరియల్ మీద చూస్తున్నామండి.
కనకాంబరం కలర్, లైట్ కనకాంబరం కలర్ కాంబినేషన్ వచ్చింది శారీ వచ్చేసి. అందులో మనకి చక్కగా మనకి పిచ్వాయి ప్రింట్ కూడా యాడ్ చేశారు. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఉంటుంది. క్లాసీ కలర్ అని చెప్పొచ్చు. అన్నీ కూడా అండి, నేను కట్టుకున్న బ్లాక్ శారీ తప్ప మిగిలిన శారీస్ మొత్తం కూడా అన్ని light and cool colours and pleasant colours అని చెప్పొచ్చు. ఓకే, ఇది మనకి పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్, ఇలా వచ్చింది బ్లౌజ్. శారీ టోటల్గా లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది. ఓకే, వీటికి సంబంధించిన స్నాప్స్ అన్ని కూడా మేము మన ఇన్స్టాగ్రామ్లో కూడా పోస్ట్ చేస్తాం. దాని మీద రేట్ వేరే ఉంటుంది. ఆ రేట్ ప్రకారం మీరు స్క్రీన్ షాట్ తీసుకున్నట్లయితే మీకు రేట్ తక్కువలో శారీ వచ్చేస్తుంది. తప్పకుండా మా ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవ్వండి. అలాగే ఇక్కడ ఫాలో అయ్యే వాళ్ళందరూ కూడా తప్పకుండా లైక్ చేస్తారు అని అనుకుంటున్నాను. ఇక్కడ ఉన్న టూ నెంబర్స్ మాత్రమే ఉన్నాయండి, దానికి ఓన్లీ గూగుల్ పే మాత్రమే ఉంది. అలాగే మీరు అమెజాన్ పే కానీ, పేటిఎం కానీ, ఫోన్ పే కానీ, క్రెడ్ యాప్ కానీ ఇవేవి కూడా దయచేసి చేయొద్దు. అవి మాకు యాడ్ అయిన దాంట్లో కనిపించట్లేదు, ప్రాబ్లం అవుతుంది. ఓకేనా? Love you all, thank you.